మూడు ఉంటుందన్న.
చూద్దాం, కాటా ఉంది కదా.
ఇందాక అది
ఇందర పంతొమ్మిది వందలు, మూడు ఉండొచ్చేమో, రెండున్నర మూడు ఉంటుంది.
నేను చూడలేదు, నేను చూడలే. మనకు దాని మీద ఇంకా ఓన్లీ పట్టుబడే కాబట్టి మనకి ఏం అవగాహన ఉంటుంది. అందుకే నువ్వు ఒకసారి చూసిపోతే నువ్వు చెప్తుంటే మేము మాకు కూడా ఒక ధైర్యం ఉంటుంది.
అవునవును
సరే మాకు అవగాహన లేదు కదా.
అవును. వదలొద్దు వదలు వదలు వదలొద్దు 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 వదలకు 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 వదలకు. సరే పట్టుగా వదిలేనా? తీసేయి. ఆగా చేపట్టు చేప.
వస్తుంది
రెండు వంద గ్రాములు. మన మనుషులు ఆపద్దాం అన్న కాటా ఆపద్దాం ఉంటుంది కదా, అందుకే కాటా పట్టుకొచ్చాను.
అవునవునవును.
అన్నీ అవైలబుల్గా తెచ్చాను అనమాట. దీన్ని దూబొచ్చి అంటారు, పిలాత్ అంటారు, గురక అంటారు, పైలట్ అంటారు, చిప్ప అంటారు. దీని ఒక నేము మా భాషలో చిప్ప అంటాం,
పిలాతియా అంటారు.
మళ్ళీ పిలాత్ అంటారు. మనతో తెలంగాణ రూ రూపు రూపురేఖలు మార్చేస్తున్నారు. అది కూడా కాటేద్దాం తగినది. ఇది పాత చేప కాదు, కొత్త చేప,
కొత్త చేపే కానీ సొసైటీ పిల్ల.
సొసైటీ పిల్ల.
ఓకేనా? సొసైటీ పిల్ల ఉత్తగొచ్చి పోసిన.
దెబ్బ అలా పట్టుకుంటావా? అలా పట్టుకో. అటువంటి చేపని చేపని అటువంటి మే.
బావా
చూడండి మా మామ చేప పట్టాడు.
బావా
ఆగ
పండుకప్ప కాదు, ఈ తెల్ల చేప చూస్తున్నాం. పండుకప్ప బల్లె
వాళ్ళు లూజెట్ వాళ్ళు లూజెట్ వాళ్ళు లూజెట్.
ఒక్కొక్కటి మూడు కేజీలు రెండు కేజీలు అట్లా తూకం వేస్తాను.
వదిలి చేప పట్టుకో చెప్తే, చేప పట్టుకో.
ఇంకా ఉండే అంటే ఉంటాయి బావా, కానీ పడవయి అవి, పడవయి వలకు పడవయి.
వదిలి వదిలి
పట్టాలి బావా, అదే ట్రైల్ వేపిస్తున్నాం.
తీసే చేప తీసి. కేజీ పదకొండు వందలు, కేజీ మీద వంద,
సరే బావ మళ్ళీ చేస్తా నీకు. కేజీ ఎంత ఉంది?
కేజీ మీద వంద.
వంద.
కట్లా అప్పుడు ఎంత చేస్తావు నెంబరింగ్? కట్లా అప్పుడు ఎంత చేస్తావు?
నెంబరింగా? నెంబరింగు కట్టలు వచ్చేసి యాభై వేలు పోసిన.
యాభై వేలా?
యాభై వేలు యాభై వేలు కూడా ఏ సైజు?
కట్లే, ఇది కట్లే.
ఈ సైజు.
వదలొద్దు, పైకిలే పైకిలే పైకిలే. అలా వాళ్ళ ఇందల్లా లూజ్ మీద పట్టుకో, వాళ్ళ ఉండగల కాటేద్దాం దీన్ని. చేప అడ్డపెట్టు, చేప అడ్డపెట్టు మే. వదలొద్దు వదలొద్దు అంజని.
ఎంత ఉంటుంది నీ లెక్క ఇది?
రెండు.
పదిహేడు కేజీలు ఉంటుంది.
ఎంత?
పదిహేడు వందలు.
పదిహేడు వందలా? ఓకే కట్టేద్దాం. లూజ్ పెట్టు.
నాది కూడా అంతే, పద్దెనిమిది రెండు లోపు.
వాళ్ళు లూజ్ పెట్టుకున్నా చూడు, సింకెట్ తిరుగు. ఓకే పెట్టు, వదిలే.
బావా
కాటరా
తూకం కూడా వేస్తాను, తూకం కూడా వేస్తాను బావా. అవునా?
చేప వైట్
ఆహా, ఓకే ఓకే ఓకే. తూకం కూడా వేస్తాను.
పద్దెనిమిది వందలు అన్న.
పద్దెనిమిది వందలా? అదే
ఎన్ని పని కట్టలు? నాలుగా. జాయిలా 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 మళ్ళీ జాయిలా బాగా లేవు, బాగా కంగారు లేదు. కన్ను ఇట్లే కదా చేపది వచ్చి కన్ను ఎత్తుందా? కన్ను ఇట్లా ఇది బొచ్చ అయితే ఇది లాగిందంటే బొచ్చే లెక్క. చూడు అది ఏ సైజు ఉంది చూడు, అది ఎంత ఉంటుంది? ఓ రెండు ఒక పెద్ద బొచ్చు పట్టుకోరమ్మయ్య. రెండు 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 వల్ల చెప్తాను.
లాగుతాను లాగుతాను, నువ్వు కంగారు పడతాను.
పాప మామూలు చేప కదా ఫ్రెండ్స్ ఇది. వారి అమ్మ లాగద్రా పోయిందా? సే అమ్మ ఆటకడతాను పోగొట్టారా సూర్యబాబు. మూడు కే మూడు కేజీలు ఉంటుంది అది.
పెద్ద చేప అంతేనా?
ఉంటుందా? ఇది ఇది సచ్చిలో ఉంది, ఇది కాటేస్తుంది, నీకు కనపడకుండా పోతుంది.
నేను చూడలే నేను చూడలే నేను చూడలే.
అంతే సేమ్ పద్దెనిమిది వందలు.
ఇలాగే వదిలి చేప పట్టుకో, చేప పట్టుకో, చేప పట్టుకో పడి. ఇది పాత సరుకు కాదనుకుంటున్నానన్న, కొత్తదే.
కొత్తదన్నా, హండ్రెడ్ పర్సెంట్ కొత్తది. నేను పాతది ఒకటే అన్న, పాతది ఒక్కొక్కటి పన్నెండు పదమూడు కేజీలు ఉందన్న.
అదే పాతది అయితే.
నా మేము చూసిన కాడ మాకు పడ్డది, మాకు రెండు పడ్డాయి, ఒకటి పదకొండు కేజీలు, ఒకటి ఎనిమిది కేజీలు పడ్డది.
అదేలే.
మేము పోసిన చేప కూడా సుమారు అన్న ఒకటి నాలుగు నుంచి ఐదు కేజీలు. ఇది మూడో సైజు మనం చూసేది.
కేజీ మూడు వస్తాయా? మూడు వస్తాయి, నాలుగు తక్కువ వస్తాయి. మూడు వేసుకో, మూడు ప్లస్ నాలుగు ఇవ్వాలి ఇచ్చుకుంటే.
ఏడేళ్ళు అయితే ఇంకా కట్టలు ఎక్కువ పడినాయి. ఏడేళ్ళు వీళ్ళకే ఐదు టళ్ళు, ఊర్లో వాళ్ళకే ఐదారు టళ్ళు అంటే
అందాజు చెప్పాను నేను, అంత పోదులే కానీ మూడు వేసుకో.
అదేలే.
సరే ఇప్పుడు
రెండు బొచ్చులు దగ్గర పడిపోయి.
ఒకటి వదలకు వదలకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు కట్టలు ఉంది. వదలు పెద్ద కట్టలు ఏది వదలు సుమా పవన ఫ్రెండ్స్ అందరు చూడండి. పైకి వలతో లెగ్గొట్టారా నువ్వు చేతితో పట్టుకుని ఒక చేప పట్టుకోలేము మనం, అర్థమైందా? చేతితో పట్టుకుని ఒక రావదు. వలత అయితే తెయింది కొత్తలో తెద్దాం కానీ ముందు వలత లేపేస్తేనే చేప వస్తుంది నీకు. రెండు బొచ్చులన్నా రెండు అయ్యి
రెండు పోయినాయి.
బాగా వేసుకో బాగా వేసుకో. వాళ్ళ హాస్పిటల్ ఇటు చూసిన దానికి వల వేసిన దానికి తేడా చూసారా?
చూసి ఆపలే కదా.
చూసినా ఇదైనా వల వల అంటే దానికి తగ్గ పనిముట్టు ఉన్నది, దాని లెక్క వేరు కదా.
నీ నీ ఆలోచన వాళ్ళకి మంచి పడ్డదంటవా చూడటం వల్ల?
అది ఏంటంటే దీన్ని చెప్పేస్తుంది అంటే మధ్య పాయింట్లోనే అదే ఇది మన వల.
అదేలే అదేలే.
ఒక నువ్వు లక్ష రూపాయలు బండి కొనుక్కున్నావు, ఆ లక్ష రూపాయల బండిలో డీజిల్ పెట్రోల్ అయిపోతే బండి వెళ్దు కదా, పెట్రోల్ వెయ్యాలి కదా.
నోరు
వాటర్ ఎప్పుడు తగ్గుతుంది? వాటర్ పది టెన్ డేస్ పడుతుందా?
ఆ,
మీరు ఏం లేదు కానీ మీ జనాల్ని శుభ్రం చూసుకోవాలి మెయిన్.
జనాలతోనే ఇబ్బంది లేదన్న,
అదే మీరు సెక్యూరిటీ కూడా పెట్టుకోండి కావాలి.
సెక్యూరిటీ కాదు జనాలతోనైతే ఇబ్బంది లేదు. మీరు జనాల విషయంలో అసలు ఇబ్బంది లేదు.
ఎందుకంటే పెట్టుబడులు మీరు పెట్టి మళ్ళీ మేము వచ్చి సరుకు దెబ్బ దెబ్బ ఆగమాగం అయిపోతే.
మా ఊరు మీ ఇప్పుడు మీరు మా వదిలిపెట్టు, మీరు ఆ నుంచి వచ్చి లారీ గీరి మొత్తం అట్టాసంగా వచ్చిన తర్వాత మిమ్మల్ని ఇబ్బంది పెడితే మాకేమవుతుంది? మేము పక్కా ఉంటాం.
ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు గురక బాగానే పూసిందిరా, గురక బాగానే పూసింది.
కూడా
పండుగ పున్న గురక కామనే, దానికి తగ్గ లెవెల్లో గురక తింటుంది. పండుగ ఒక్క పీస్ అయినా పడాలి. ఇప్పుడు యాక్యం నీకు తొల వేసాం కదా, మోసు పడింది, ఇంకో శీలావతి రాగిండి పడింది, గురక పడింది, కట్ల పడింది, ఈ నాలుగు చేపలు పడ్డాయి. ఒక్క పీస్ అయినా అంటుకోవాలి నీకు లెక్కే.
పండుగ
ఇప్పుడు పండుగ ఎవ్వరు అన్నది ఏంటంటే మన పాండి లాగిన తర్వాత దీనికి క్లారిటీ వస్తుంది.
పండుగ పడుతుంది.
పడుతుంది, ఖర్చులకు పడుతుంది, పడుతుంది. కానీ ఇప్పుడు ప్రజెంట్ పడలేదు కదా, అంటే వాటర్ ఎక్కువగా ఉంది కదా, వాటర్ ఎక్కువగా ఉంది కాబట్టి మనం చూడాలి, ట్రై చేద్దాం. పాండి వేస్తేనే ఎవరంతా బయటపడిపోతానా? ఎంత ఉంటుంది నాన్న?
అదే పదమూడు వందలు, పదకొండు వందలు.
ఎంత ఎంత చెప్పాను ఒకసారి అది లూజ్ పెట్టుకో, డౌట్ క్లియర్ చేసుకుందాం. ఎదరి చీకటి లూజ్ పట్టుకో, ఏసనా కొంచెం చెంకిడిదేమే వాళ్ళు లూజ్ పెట్టుకో, వాళ్ళు లూజ్ పెట్టుకో. తీసి పదమూడు పదమూడు నలభై నలభై తీసేయి
ఎంత ఉందన్నా? పదమూడు వేసుకో.
పదమూడు. బాగానే పడ్డారా చేపలు? బాగానే పడ్డాయి ఇంత వాటర్ మీద. ఈ వాటర్ మీద గురకెలా పడిందంటే నీళ్ళు అయితే గురక తొక్కేస్తుంది. ఉంది.
ఒకసారి వాట్సాప్ పెట్టా. నీ నీ యూట్యూబ్ ఛానల్ చూస్తా. మొన్న ఈ మధ్య మహారాష్ట్ర పోయేటట్టు ముసలు పెట్టింది చూసి నేను అన్నీ చూస్తా.
చూసావా? ఇది ప్రాణాల.